సర్వాధికారి మహోపకారి నామంలో మరి మీకు శివము తెలుపుతూ ఈనాటి బంగారు పరిగ ధ్యానంలో ప్రార్థన ఎన్నిసార్లు చెప్పుకున్నా ప్రార్థన అవనచ్చు ఎంతో గొప్పది గనక దాని గురించి మీతో పంచుకుందామని ఆశిస్తున్నాను ప్రార్థన దేవునికి ఇంపైన పురవం ధూపంగా బాగా ప్రార్థించాలి మరి సైతానుకు ప్రసంగికులంటే భయం లేదు కానీ ప్రార్థించే ప్రార్థించేవారిని చూస్తే వణుకుతాడు ప్రార్థన సైతాను కొరడా లాంటిది ప్రార్థన విశ్వాసికి ప్రాణవాయువు అది జీవితానికి సారం ఇస్తుంది నీ చేతిని దేవునికి అప్పగించుటే ప్రార్థన మార్గం అంధకారంగా ఉంటే నడిపించేది ప్రార్థన తర్వాత అర్థం కాని విషయాలని వివరించమని అర్థించుచు దేవునిపై ఆధారపడమే ప్రార్థన జీవితంలో సంభవించే క్లిష్ట పరిస్థితుల్లో ధైర్యము స్థిరత్వం కొరకు ఆయన పాదాల దగ్గర కనిపెట్టుటే ప్రార్థన హృదయం అల్లకల్లో ఉన్నప్పుడు మరి ఊరటనిచ్చేది ప్రార్థన జీ మరి జీవితపు గడ్డు సమస్యల్లో దేవుని తీర్మానాన్ని నీవు అంగీకరించుటే ప్రార్థన జీవితంలో ప్రతి విషయములో దేవుని నమ్మటము ఆ రుజువే ప్రార్థన దేవునితో పరస్పర సహవాసమే ప్రార్థన సంతృప్తిని పొన్ పెంపొందించేందుకు ఆత్మే తృష్ణం తీర్చే స్థలమే ప్రార్థన దైవాత్మలో మన ఆత్మను ఉన్నతమైన విధంగా శ్రేష్టమైన విధంగా ఐక్యపరచుకుంటే ప్రార్థన నీ స్వచిత్తము దేవుని చిత్తం నాకు అప్పగించుకున్న ప్రార్థన దేవునితో స్నేహ సంబంధము మరి దాని మూలముగా ఆనందము కలిగించేదే ప్రా అది ఆ ప్రేమతో కలిగిందే అది ప్రార్థన శోధన నుండి తప్పించుకుంట మెలుగుగా ఉండటం ప్రార్థన మరి పరిశుద్ధమైన దేవుని సన్నిధిలో నీ పాపం గ్రహించి దాన్ని విసర్జించి నీ జీవితము దేవుని దృష్టిలో సరిచేసుకుంటే ప్రార్థన ఆత్మల రక్షణకై సేవ ఫలించుటకై దేవుని సహాయం కోరేది ప్రార్థన ప్రతి అక్కర్నూ దేవునికి అడిగి పొందుకుంటే ప్రార్థన యావ జీవము దేవుని హద్దుబాటులను వశపరుచుకుంటే ప్రార్థన కిడు చేసి శ్రమ అనిపించట కంటే మేలు చేసి శ్రమ అనిపించటం మేలు కదా ఈ ప్రార్థన ద్వారా మనం అన్ని సాధ్యం చేసుకోగలం అయితే ఈ దినాన విశ్వాసము దాని తగ్గ క్రియలు ఐదు పాయింట్స్ ఐదు కోణాల్లో మన విశ్వాసం గురించి చాలా చక్కటి వివరణ గమనిద్దాం దేవునికి ఇష్టలుగా ఉండాలంటే పరిశుద్ధత కన్నా ఇష్టలుగా ఉండటం మరి చాలా అవసరం అని చెప్తాడు ఈ భక్తుడు రాహాబు సాక్ష్యంలో తనలో పవిత్రత లేదు రాహాబులో మరి వేష అయినప్పటికీ తన విశ్వాసం ఆశ్చర్యం కలిగించింది మరి ఎఫ్ఎస్సి రెండు ఎనిమిదిలో దేవుని వరమే రక్షణ కదా మరి ఆ వరమాన్ని చూపించేదే విశ్వాసం అది విశ్వాసం ద్వారానే మనం రక్షణ పొందుతాం కృప ద్వారా కూడా రక్షించబడతాం దేవుని కృప ద్వారా ఇచ్చే వరము రక్షణ ఆశీర్వాదము దానికి ఆధారమైంది విశ్వాసమే ప్రప్రథమంగా విశ్వాసం కలిగి ఉండటమే కోరుకోవాలి అబ్రహాం నమ్మాడు అది అతనికి నీతిగా ఎంచబడ్డాడు అయితే నమ్ముట వలన నమ్మటం అందుకే ఆమె నంటమే హలెలుయ అన్ని భాషల్లో ఒకే మాట ఆమెను అలెయ్య అబ్రహాము దేవుళ్ళు తన ఆ రోజుల్లో అద్భుతాలు లేవు ఏ రకమైన మరి ప్రభు సంధించిన లాగా మౌషలాగా అనుభవాలు లేవు కానీ అది స్వరమే దేవుడు పిలిచి ఆ స్వరంతో నక్షత్రాలు లెక్క పెట్టు అన్నాడు నీ సంతాన్ని విస్తరింపచేస్తా అన్నాడు ఒక్క ప్రశ్న తిరిగేయలేదు అతని భార్య వృద్ధురాలని అది కూడా నేను అది కూడా చూసుకోలేదు తను కేవలము దేవుని మాటను పూర్తిగా వినయంతో నమ్మాడు దేవుడి కృపలో మరి ఐదు కోణాల్లో మనం విశ్వాసం చూద్దాం విశ్వాసం కొనసాగించాలి చివరి శ్వాస వరకు విశ్వాసం కావాల్సింది ఎన్ డ్యూరింగ్ ఫైత్ ఫస్ట్ ఫస్ట్ మెట్టు ఐదు మెట్లలో అది సహించే విశ్వాసం కావాలండి ప్రశ్నించే విశ్వాసం కాదు సహించే విశ్వాసము ఫెయిత్ శోధన్ సహించేవాడు ధన్యుడు యాకబు ఒకటి పన్నెండు శోధన సహించవాడు ధన్యుడు అంతవరకు వరకు శోధన నిలిచిన వాడై ప్రేమించిన వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటము పొందును మన విశ్వాసము హెబ్బిరి బా బాలు షడ్డ మేష కబినుగోలు వంటి ధైర్యంగా ఉండాలి రక్షించగల గల గలడు లేకపోతే ప్రతిభకు మాత్రం మొక్క ఏమైనా జరగని అని ధైర్యంగా నిలబడ్డారు ఈ శోధన బాధల్లో కొంతకాలం మరి దాంట్లో సహించే శక్తి ఇవ్వండి మనం కూడా మన శోధన టైంలో ప్రార్థించాలి అంత వరకు నిలుపుకునే విశ్వాసము నిలిచి ఉండాలి ఎబ్రి మూడు పదిహేనులో మన ఎదురైనా సరే యోసేపు కూడా సహించిన విశ్వాసమే ఉంది తనలో అది ప్రశ్నించే విశ్వాసం నాకు చోటే లేదు విశ్వాసం కోల్పోకుండా ప్రాక్టీస్ చేసుకున్నాడు స్పూర్ణ సంఘానికి కూడా ప్రకటన రెండో పదిలో అది శ్రమ ఉన్నప్పుడు మరణం వరకు నమ్మకంగా సహించగలిగితే దాన్ని జీవకరీటం వస్తుంది శ్రమ సహించాలి సహించే విశ్వాసము జయించే విశ్వాసాన్ని ఇస్తుంది అది రెండో మెట్టు జయించే విశ్వాసం యోసేపు పదమూడు సంవత్సరాలు సహించే విశ్వాసంలో ఉన్నాడు అప్పుడు ఓర్పుతో భరించాడు మరి ఆ శక్తి నిమ్మని అడిగాడు అది జై జయించే విశ్వాసాన్ని అందుకున్నాడు రెండవది జయించే విశ్వాసం కూడా కావాలి నీవే జయమిచ్చేవాడు దేవుడు యశుప్రపు మనకి జయానిచ్చేవాడు ప్రకటన రెండు ఏడులో జీవవృక్షం భుజింపొనిస్తానని కూడా రెండు ఏడులో చెప్పాడు అప్పుడు ఒకటి వివాహాను ఐదు నలుగులో లోకంను జయించదరు విశ్వాసం ద్వారా లోకంలో జయించిన విజయమే అని చూపిస్తూ ఉన్నాడు విక్టోరియస్గా ఉండాలి అంటే విక్టరు వారిరిగా కూడా ఉండాలి మన పోరాటంలో కూడా విజయాన్ని సాధించే వాళ్ళంగా ఉంటాం యుద్ధం లేకుండా విజయాన్ని మనం ఆశించలేము కదా అంటే ప్రభువ నా చేయి పట్టుకుని లేపండి చేయి పట్టుకో పడిపోకుండా అని మనం ప్రార్థించుకొని పాడు పాడుకుని ధైర్యం తెచ్చుకోవాలి అయితే పోరాటము చేయవలసిన బాధ్యతలు నాది నాది ఏం లేదు ప్రభువా నీవే ఈ పోరాటాలు నాకు అంతమ విజయం ఇవ్వండి అని జయించే విశ్వాసం కొరకు మనం పోరాడాలి అయితే మూడవది గొప్ప కార్యాలు చేపట్టే విశ్వాసం ముందేమో సహించే విశ్వాసం రెండోది ఏమో జయించే విశ్వాసము మూడవది గొప్ప కార్యాలు చేపట్టే విశ్వాసము ఇస్రాయలీలు కనానీలు యుద్ధం చేయడానికి ఆ టైంలో వచ్చినప్పుడు అది దెబురా టైంలో బారాక్ యుద్ధ వీరుడే కదా మనం యుద్ధం చేయాలని చెప్పినప్పుడు ప్రభువు దెబురాతో చెప్పేస్తాడు మీ యుద్ధంలో రేపు జరగబోయే యుద్ధంలో విజయము మీదే నేను నేను మీకోసం యుద్ధం చేస్తాను మీరు ఏమి భయపడద్దు శత్రువుకి అని ధైర్యం చెప్తాడు వెంటనే బారా కబుర్ చేయగా అమ్మో నేను శిశిర అన్ని రథాలు పెట్టుకున్నా శిశిర అంత సైన్యం ఉంటే మనం కొద్ది మంది ఎలా చేస్తాము నేను చేయలేను బాబు ఎందుకు కంగారు పడిపోతాడు కానీ న్యాయాధిపతిగా మరి ఎన్ని సంవత్సరాలు ఉండవలసినటువంటి బారాకుకి ఆ ఛాన్స్ దొరకలేదు ఎందుకంటే ధైర్యం తెచ్చుకున్న దేవురా వాళ్ళ తన ధైర్యపరిచి నువ్వు రావాలి అనగానే తను వచ్చింది కానీ ఒక మాట అంటుంది ఆడదాని వల్ల జయమొచ్చిందనే మాట నీకు అవమానం కనుక నీవే నువ్వు నాయకత్వం వహించు నేను వెనుకుంటాను నీకు ధైర్యపరుస్తానని చెప్తూ ఎంతో తను తన తన యొక్క ఆధిక్యతను వదులుకుంది ఎంతో తగ్గించుకుంది మరి నాకేం కనపద్దు చెప్పి ఆ ని ఇంత ఈజీగా ప్రభు తనకి అప్పుడందరికీ విజయాన్ని ఇవ్వడం మనకు ఎంతో ఆశ్చర్యకరమైన కథది ధైర్యంగా నాయకురాలు అయిపోయిన తను నలభై ఏళ్ళు టాలెంటెడ్గా ధైర్యంగా తను దెబరా ఆ ప్రాంతానికి న్యాయధిపతిగా నిలిచింది బారాకుండ వస్తే స్థానం అది కానీ బారాక ఛాన్స్ పోగొట్టుకున్నాడు అయినప్పటికీ తను నిలబడ్డాడు వాళ్ళందరికీ జైన్స్ కాడ ఇద్దరు కూడా కారణ కాకులు కానీ దేవరాజ్ మంచి స్టాండ్ అయ్యింది అయితే మరి వదులుకున్న విశ్వాసమే అది ఆ ధైర్యంతో వదులుకుంది ఏప్రిల్ పదకొండు ఇరవై నాలుగులో మోసే కూడా ఐగుప్తుతో మరి అక్కడ రాజుగా ఉండటానికి అదంతటినీ కూడా తను సహనంతో వదిలిపెట్టుకున్నాడు దాని కూడా ప్రధా ప్రధాన మంత్రి ఉద్యోగానికి వదులుకుని మరణానికి కూడా సిద్ధమయ్యాడు మరి షట్రభి వదులుకున్నారు ఆహారాన్ని కూడా వదులుకున్నారు మరి గొప్ప గొప్ప వాళ్ళు గొప్ప వాళ్ళు అయ్యారంటే వాళ్ళు ఎన్నో గొప్ప గొప్ప విషయాలను వదులుకొని ప్రభు కొరకు త్యాగం చేసిన వాళ్ళే కదా తర్వాత మరి కొందరు ఉద్యోగాన్ని వదులుకోవాలి మరి బిడ్డల్ని అబ్రహాం కూడా బా ఎస్సా వదులు దేవుని కొరకు వదులుకోవడానికి కూడా ఇష్టపడ్డాడు ఎంతో సహనం చూపించాడు అయితే ఇది బదులుకునే ఉంది తర్వాత గొప్ప పనులు చేయడానికి సాహసించే విశ్వాసం కూడా అది అది కూడా నాలుగో పాయింట్ ఐదో పాయింట్గా మరి మూడు నాలుగు పాయింట్లుగా మనం చూస్తాం బదులుకునే విశ్వాసము తర్వాత దాన్ని అందుకునే విశ్వాసము రెండు రకాలుగా కూడా ఎంతోమంది భక్తి యొక్క జీవితాలు మనకు మెలుకొల్పునిస్తాయి చివరిగా సిగ్గు పడని విశ్వాసము ఒకటో పీతరు నాలుగు పదహారులో ఎవడైనా క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడలా అతడు సిగ్గు పడక పేరును బట్టియే దేవుని మహేపరచవలను మరి కులం పట్టింపు లేకుండా క్రైస్తవుడు అనిపించుకోవడానికి ఎంతమంది హిందూసు ముస్లింస్ మేము క్రైస్తవుడు అనే ధైర్యంగా మరి రొంగు చాచి సాక్ష్యం ఇచ్చే ఎంతమంది విశ్వాసం లేరండి ఈ రోజుల్లో ఎందరో దేవుని కొరకు ఒప్పుకునే వరకు ఉంటారు కానీ చాలామంది దేవుని కొరకు సిగ్గుపడేవారుగాను క్రైస్తవుడు అనిపించుకుంటే తక్కువగా చూస్తారని భయపడే వాళ్ళు కానీ ఎక్కువ మంది ఉంటారు వర్క్ ప్లేసెస్లో కానీ బయట కానీ కానీ మత్తే పది ముప్పై ముప్పై మూడులో దేవుడిని సిగ్గుపడక భయపడక ఒప్పుకున్న ఒప్పుకోవాలి ఆ నిరీక్షణ వాళ్ళని ఏనాడు కూడా సిగ్గుపడం లేదు ఆ రకంగా ఎంత గొప్పగా అవమానాన్ని భరిస్తే అంతగా దేవుడు మనని హెచ్చించే దేవుడుగా ఉంటాడు మరి ఐదు మళ్ళీ సరి చేసుకుందాం మన కొరకు సహించే విశ్వాసాన్ని జయించే విశ్వాసాన్ని మరి గొప్ప కోసం గొప్పగా ఒప్పుకొని గొప్ప పనులు చేపట్టడానికి ధైర్యం చేసే విశ్వాసము మరి గొప్పగా వదులుకునే విశ్వాసం కూడా మనకు కావాలి తర్వాత సిగ్గుపడ నక్కి పని సిగ్గుపడిన విశ్వాసం కావాలి ఈ సహించే విశ్వాసము జయించే విశ్వాసము మరి గొప్ప పనులు చేయడానికి ఒప్పుకునే విశ్వాసము కొన్ని మరి విశ్వాసం కోసం వదులుకునే విశ్వాసము సిగ్గుపడని విశ్వాసం ఈ ఐదు విశ్వాసాలు మన జీవితాల్లో చాలా ప్రాముఖ్యత వహిస్తాయి ఈ అనుభవాలన్నింటిలో పాయిలు ఎంత అమూల్యమైన తలంపుల ద్వారా మనకు అనుగ్రహించి మన మన విశ్వాసాన్ని పంపొందించడానికి విశ్వాస వీరుల జాబితాలో ఎన్ని రకాలుగా విశ్వాస వీరులు పదకొండో అధ్యాయంలో మరి ఉన్నటువంటి అందరూ కూడా మరి విశ్వాసంకి ఏమాత్రము తగ్గలేదు వాళ్ళు వాళ్ళు ఎంతో గొప్ప విశ్వాసంతో ఉన్నారు కానీ ఆ విశ్వాసానికి మరి హీరోస్ ఆఫ్ ఫెయిత్ అయి ఉన్నారు కానీ మనము పదకొండో అధ్యాయం చివర మరి ఒక మాట ఏముందంటే విశ్వాసం పన్నెండో అధ్యాయ పన్నెండో అధ్యాయం రెండవ విషయంలో విశ్వాసం కర్తయు దాన్ని కొనసాగించు వాడు నేను ఏ సైపు చూచుచు అనే మాట ఉంది అంటే మనం పదకొండు అధ్యాయంలో ఉండే విశ్వాస వీరులందరూ గొప్పవాళ్ళే విశ్వాస యోధులే కావచ్చేమో కానీ అవన్నీ కూడా గొప్ప అవ్వచ్చేమో కానీ మనం చూడవలసింది అనుసరించవలసింది క్రీస్తు ఎందుకంటే ఇంత విశ్వాసం కర్త అయినా అసలు విశ్వాసం అంతటికని మూలపురుషుడు క్రీస్తు విశ్వాస కర్తయు అంతేకాదు ఆయన మన విశ్వాసాన్ని కొనసాగిస్తాడు అందుకని కొనసాగించేవాడిని ఏసు వైపు చూసూ మనం ఆయన ముందుకు పరిగెత్తాలి అందుకే మరి పావులు అంటాడు కదా విలుపు దాంట్లో మనం గురి వద్దకే పరిగెత్తున్నాను నన్ను బలపరుచుకునేది సమస్తం చేయగలను గురి వద్దకే పరిగెత్తుతున్నాను బహుమానం పొందవాలని వెనక మరిచి ముందుకు వేగిరపడుచు ఓర్పుగా నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను విశ్వాసంతో అంటాడు విశ్వాసము విశ్వాసము అనే అనే అనేక అనుభవాల్లో విశ్వాసం యొక్క ఔజ్ఞాత్యాన్ని చెప్తూ వచ్చాడు ఆయన ప్రేమను గురించి చెప్తూ వచ్చాడు ఆయన ప్రేమ ఎత్తు లోతు వెడల్పు అంతా కూడా చెప్పడానికి ఐపీఎస్సిగా చెప్పినటువంటి అమూల్యమైన అద్భుతాలు మరి సైతాన్ శక్తులు జయించడానికి సర్వంగా కవచం గురించి కానీ ఆయన చెప్పిన మెళుకువలు ఎవ్వరూ చెప్పలేదండి అంత గొప్ప భక్తుడిగా ఒక భయంకరమైనటువంటి హంతడిగా ఉండే తన్ని ప్రభు మార్చి విలువైన భక్తుడిగా చేసి గురి చూచి విశ్వాసమకర్త కొనసాగించబడిని వైపు చూడాలనేటువంటి దీక్ష తను చూశాను తను చూసి నేర్చుకుంటుని చెప్పిన ఆ ఔదత్యం వలె మనం కూడా అనుకరిస్తూ క్రీస్తుని అనుకరిస్తూ కర్త కర్త ఆయన తర్వాత భక్తులు లాంటి భక్తులను అనుకరిస్తూ ఆయన కొరకు మనం జీవిస్తూ ఈ విశ్వాసాలను చేపడుతూ మన పండుగ రంగాల్లో ఓర్పుగా మనం నిత్యత్వం వరకు ఆయన ఆయన మనల్ని ఎత్త ఎత్తబడే గుంపులో ఉండే ధన్యత కోసం మనం ప్రయాసపడదాం భక్తితో సాగిపోదాం ఈరోజు ప్రార్థన గురించి ఎన్నో చక్కని తలంపులు ఉన్నాయి పదే పదే వినుందాం దాని ద్వారా మన హృదయంలో ప్రార్థనాత్మతో మనం నింపుకొని విశ్వాసముతో ముందుకు సాగిపోదాం అట్టి కృప మనకి దేవుడి ఇచ్చుగాక ఆమె